హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ tiktok స్టార్ దుర్గారావుని. ఈ రోజుకి మన ముందుకు వస్తున్న comedynani మిమిక్రీ ఆర్టిస్ట్కి స్వాగతం, సుస్వాగతం.
నమస్తే అండి దుర్గారావు గారు.
నమస్తే అండి comedynani గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
బాగున్నానండి నాని గారు. మా కోసం, మా ప్రేక్షకుల కోసం ఏదన్నా మంచి మిమిక్రీ చేయండి.
ఓకే, నాకు ఈ మిమిక్రీలో బాగా తెచ్చిన పేరు, బాగా వచ్చిన పేరు, నేను బాగా చేసిన ఒక ఐటమ్ ఉంది, అది మీకు చేసి చూపిస్తాను. నమస్కారం అండి దుర్గారావు గారు. ఈరోజు చూస్తే నేను ఇక్కడ ఉన్నానంటే కారణం నా యొక్క యాక్టింగ్, నా ప్రవర్తన. ఏమచ్చారు ఏమచ్చారు.
బా బాగా చేశారండి నాని గారు. నాకు నచ్చిన హీరో ఏఎన్ఆర్ గారు. ఏఎన్ఆర్ గారిది ఏదైనా ఒక వాయిస్ చేస్తారా?
ఏందిగా?
మా కోసం, మా ప్రేక్షకుల కోసం ఏదన్నా మంచి మిమిక్రీ చేయండి.
సరే, నాకు నచ్చిన వాయిస్ ఇంకోటి ఉంది, చేస్తాను. అన్నా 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 దుర్గారావు అన్న, నీతో మాట్లాడుతా రెండు పంది పిల్లల కింద నుంచి వెళ్ళి అన్న. బుచ్చకి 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 మరదే.
అబ్బా చాలా బాగా యాక్ట్ చేశారండి. ఏది ఒక్కసారి పందిలాగా యాక్ట్ చేయండి.
పందిలా యాక్ట్ చేయాలా?
అబ్బబ్బా చాలా బాగా చేశారండి. సేమ్ సేమ్ మా ప్రేక్షకుల కోసం కోళ్ళలాగా యాక్ట్ చేస్తారా?
కూడా కోడి అంటే తిన్నాం కానీ కోళ్ళకి ఇప్పుడు యాక్ట్ చేయలేదే. సర్లే చేద్దాం, చేస్తానండి.
అబ్బా చాలా బాగా చేశారండి. ఏదండి ఒకసారి కుక్కలాగా యాక్ట్ చేయండి.
కుక్కలాగా. దుర్గారావు దుర్గారావు
అబ్బా చాలా బాగా చేశారండి. ఏదండి ఒకసారి పిచ్చోళ్ళ యాక్ట్ చేయండి.
చూడనా?
అబ్బబ్బా చాలా బాగా చేశారండి. సేమ్ సేమ్ చూసారు కదా comedynani ఛానల్ని. మరి వచ్చే వారం ఇంకొక సెలబ్రిటీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.